పల్లి రైల్వే గేటు సమీపంలో ఉన్న శ్రీ విశ్వనాథ స్వామి దేవస్థానంలో నాగులచవితి సందర్భంగా అద్భుతం చోటు చేసుకుంది. శివలింగంపై రెండు నాగుపాములు పడగ విప్పి భక్తులకు దర్శనమిచ్చాయి. ఇది చూసిన భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. శివనామ స్మరణతో భక్తి పారవస్యంలో మునిగిపోయారు. ఈ వింత చూసేందుకు భక్తులు శివాలయంకి తరలివచ్చారు. నాగులచవితి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేష హోమం, పంచామృతాలతో, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా చిల్లర వెంకటేశ్వరరావు, మంజు భార్గవి వ్యవహరించారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని తమ మొక్కులు తీర్చుకున్నారు. స్వామి పుట్ట చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి పుట్టలో పాలు పోసి స్వామివారిని దర్శించుకున్నారు.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. స్వామి, నేను 10 మందికి మీరు ఇక్కడ ఉన్నారని చూపించాలని ఉద్దేశం తప్ప మరో చెడ్డ ఉద్దేశంగా తండ్రి నన్ను మాత్రం దయచేసి ఏం చేయబాకండి ఆయన. హరహర మహాదేవ శంభో శంకర. తండ్రి పరమేశ్వర శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. తండ్రి, నిర్మానుష్యంగా ఉన్న అందరికీ దర్శనం కలిపిరేమో, ఏ పుణ్యఫలమో ఇన్ని రోజులు మీరు నమ్ముకునే దానికి పరమశివ నాకు ఆ భాగ్యాన్ని కలిగించారు తండ్రి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ హర హర మహాదేవ శంభో శంకర. శ్వేతనాగండి, నాకెందుకో సాక్షాత్ స్వామి అమ్మవారిని చూసినటువంటి ఆనందం కలుగుతుంది. హర హర మహాదేవ శంభో శంకర. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి, దీపం దర్శయామి. తండ్రి పరమేశ్వర శంకర తండ్రి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సాంబాయ సదాశివాయ విశ్వేశ్వరాయ వీరభద్రాయ నమో. మహా ఎవ్వరికి జన్మలో దొరకని అదృష్టం ఇచ్చావు తండ్రి పరమేశ్వర శంకర. హర హర మహాదేవ శంభో శంకర.